సరే మామ.
Kannayya.
అమ్మా, స్కూల్లో ఒక ప్రాజెక్ట్ వర్క్ ఇచ్చిలే, దేని గురించి అన్నా ఫుల్గా రాసుకున్నామన్నారు. దేని గురించి రాయాలి?
నాకేం తెలుసురా, నీకు నచ్చింది ఏదన్నా ఒకటి రాయరా.
అయ్యో నాకు తెలియకనే నిన్ను అడుగుతున్నా, చెప్పేదాన్ని ఒకటి.
అబ్బా, ప్రాజెక్ట్ వర్క్ నీకు ఇచ్చిలా నాకు ఇచ్చిరా. ఈ జాన్ చెట్టు గురించి రాయి సప్పుడేంట.
జామ చెట్టు గురించా? జామ చెట్టు ఉంటాయి, దానికి జామకాయలు ఉంటాయి, తింటే తీయ ఉంటాయి, గంతే. ఒకటే లైన్లో అయిపోయింది. ఒక పేజీ పట్టట్టు కావాలి నాకు.
పేజీ పట్టేటట్ట ఏం చేస్తావు? ఒక పని చెయ్యి, ఈ పసుపు గురించి రాయి.
నేను ఎలా పసుపా? ఏముంది, పసుపు పచ్చ ఉంటుంది గంతే. ఏముంది దీంట్లో?
అబ్బా, నాకు తెలిసిందే కొంచెం అంటే గన్నిగానం డౌట్లు అడుగుతావారా. ఒక పని చెయ్యి, ఈ ట్రాక్టర్ గురించి రాయి.
ట్రాక్టర్ గురించా? ట్రాక్టర్ గురించి ఏముంటుంది?
ఏముంటుంది అంటే ట్రాక్టర్ గురించి రాయాలంటే నువ్వు 4 పేజీలు రాసినా అది ఓడది.
4 పేజీలా? 4 పేజీలు బట్టి అంత ఏముంటుంది దీంట్లో?
అరే Kannayya, ఏముంటుంది అంటే ట్రాక్టర్ అది ఎట్లా దున్నుతుంది, దానికి కేజీలు ఎట్లా పెడతారు, రోటివేటర్ ఎట్లా పెడతారు, డబ్బు ఎట్లా తలగెత్తారు, అది ఎట్లా దున్నుద్ది, దాంట్లో అడ్లు మక్కలు ఎట్లా పోసుకొస్తారు, ఇంకా తెలియని ఎన్నో ఉంటాయిరా.
అబ్బా అమ్మ, నీకు కూడా బాధ మాకుంది. చెప్పిగా ఈ ట్రాక్టర్ గురించి రాసుకుంటా.
నాకు తెలిసిందే ఇక 4 ముచ్చట్లురా. ఒక పని చేయి, మంచికాడ మాముంటాడు, పోయి అడుగుపో, మొత్తం చెప్తాడు.
సరే అమ్మా, ఇప్పుడే వెళ్తా. మామ నమస్తేనే, చిన్న పని పడ్డదే.
చెప్పాలడు, ఏం పనికి ఇట్లా వచ్చినావు?
ఏం లే మామ, ఈ ట్రాక్టర్ గురించి మొత్తం చెప్పే, నేను రాసుకుంటా గంతే.
అవునా అల్లుడు, గిరాజు ఏం చేస్తావు?
నేనేం చేయ మామ, మా సారే రైట్ వేసి గుడ్డు ఎత్తాడు గంతే.
అల్లుడు గా గుడ్డు కోసం సార తగ్గేందుకు దుకాణంలో మత్తుంటే పోయినా కొనిత్తా.
అయ్యో మామ, ఇది రాయాలే ప్రాజెక్ట్ వర్కే, గుడ్డు కోసం కాదే.
అయ్యో అవునా అల్లుడు, సరే ఏం చెప్పాలి చెప్పు.
మామ, ఈ ట్రాక్టర్ గురించి నీకేది తెలితే అది చెప్పే, ఒక పేజీ పట్టే అంత ఎక్కేపకు తక్కువ చెప్పకు, సరేనా?
అల్లుడు, ఈ ట్రాక్టర్ తోటి మా ఇల్లు దున్నచ్చు, పొలం దున్నచ్చు, మన కట్టెలు జారగొట్టుకోవచ్చు, ఇక ఏ పని అంటే ఆ పని చేసుకోవచ్చు.
మామ ఇట్లయితే నడదే, ఈ ట్రాక్టర్ గురించి మొత్తం ఎక్స్ప్లెయిన్ చేయి, తర్వాత నేను రాసుకుంటా.
ఓకే అల్లుడు, నీకు మొత్తం ఎక్స్ప్లెయిన్ చేస్తా. ఇగో ఇది ఎయిర్ ఫిల్టరు, ఇది బ్యాటరీ, ఇంకో ఇది ఇంజను, ఇగో దీన్ని బానట్ అంటారు. ఇది మనకు పని అయిపోయినాక ఇట్లా మూసుకోవాలి. ఇక బండి ఎట్లా స్టార్ట్ చేస్తారో నీకు చూపిస్తుందా. అల్లుడు ఇగో ఇది తాళము, దీన్ని పెట్టి దింపితే స్టార్ట్ అవుతుంది.
అల్లుడు ఇది స్టార్ట్ చేసినావు కదా, ఆఫ్ చేయాలంటే ఇది కాదు, దీన్ని ఆఫ్ చేయాలంటే ఇంజిన్ స్టార్ట్. నీకు గట్టి పట్టుకో, గట్టి కాదు ఇడిచిపెట్టి.
అత్తలేదు. అబ్బా మామ నాకు అర్థమైంది, దీన్ని ఇగ్గుతే ఆఫ్ అయింది కదా.
అల్లుడు ఇవరిదాకా మొత్తుకునేది కాదే కదా బండి ఆఫ్ అవుతుందని చెప్తే.
వినవాలేదా మామ?
సరే అల్లుడు, అల్లుడు దీన్ని క్లచ్ అంటారు. దీన్ని ఇట్లా కాలుతోటి గట్టిగా తొక్కి మనం గేర్ చేంజ్ చేసుకోవాలి.
అవునా, మరి గేర్లేడుండే
అల్లుడు ఈ బండికి రెండు సైడ్ల గేర్లు ఉంటాయి, కుడి పక్క ఉంటుంది, ఎడమ పక్క ఉంటాయి.
ఎడిదే? కుడి పక్క ఎడుము పక్కన గట్లెందుకే?
అల్లుడు ఎడమ పక్క ఉన్న గేర్లు ఏంటంటే ఇక్కడ ఉంది చూడు, ఏ అంటే లోడ్ గేరు. మనకు డబ్బాల మనకు ట్రాలీలో లోడ్ ఎక్కువ ఉంటుంది అనుకో, ఈ గేర్ యూజ్ చేయాలి. నెక్స్ట్ are అంటే రివర్స్, అర్థమైందా? ఈ బి అంటే మన రోడ్డు మీద ఇక రన్నింగ్ ఉంటుంది, స్పీడ్ వద్దు అన్నట్టు బి అంటే. అల్లుడు అటు కుడి సైడ్ చూసినావా 1 2 3 4, అవి రోడ్డు మీద మనం స్పీడ్ పోవడానికి.
అవునా మామ, సరే. ఇంతకు బ్రేక్ ఏ ఉంటుంది కనిపించలేదు.
అయ్యో అల్లుడు బ్రేకులు గీనే ఉన్నాయి రైట్ సైడ్లో చూడు.
అగో రెండు ఉన్నాయండి.
రెండు అంటే ఒకటి రైట్ సైడ్ బ్రేకు, ఒకటి లెఫ్ట్ సైడ్ బ్రేక్ ఉంటాయి.
అంటే టైర్లకా?
టైర్లకే ఉంటాయి. అల్లుడు ఇక్కడ దీన్ని హ్యాండ్ బ్రేక్ అంటారు. ఓకే, ఈ బ్రేకులు తొక్కి దీన్ని ఇట్లా మీదకంటే బండికి ఎటు కావాలి అది, అర్థమైందా? ఇంకోటి మన ఎక్సలేటరు, మన బండికి ఎక్సలేటర్ ఉంటుంది చూసినా, దీనికి రెండు ఉంటాయి.
ఏదే
ఒకటి ఇక్కడ కాలుగాడు ఉంటుంది, ఒకటి ఇక్కడ ఉంటుంది. నీకు కాలు నొప్పి పెట్టింది అనుకో, దీని ఇట్లా మీదికంటే ఇక నువ్వు ఆరామ్స్ అవ్వచ్చు, దాని తొక్కుడు అవసరం లేదు.
అంటే దానికి ఒక్కడు అవసరం లేదా?
ఇట్లా మీదికంటే పోతుంది ఇక.
అబ్బా మంచి ఇచ్చిలే దీనికి. ఇంకేమున్నాయి ఈడ స్పెషల్?
అయ్యో ఎందుకు లేవు అల్లుడు, ఇంకున్నాయి చూడు. ఇగో ఇది వస్తుంది ఇట్లా హారన్ వస్తుంది. ఇగో ఇవి లైట్లు, హెడ్ లైట్లు, ఓకేనా? ఇగో ఇటు సైడ్ ఏమో మన ఇండికేటర్లు ఉంటాయి, లెఫ్ట్ రైటు, మళ్ళీ నెక్స్ట్ పార్కింగ్ లైట్లు ఉంటాయి, అన్నీ వస్తాయి ఇక పార్కింగ్ లైట్లు. అల్లుడు ఇగో ఇటు చూడు, ఛార్జింగ్ పెట్టుకుంటాను కూడా ఇచ్చారు ఇక్కడ.
అబ్బా అన్నీ ఎదురుగా మంచి ఇచ్చిళ్ళు.
అల్లుడు ఇక చూడు వెనకనే ఉంటుంది దీని అందంగా మొత్తం. ఇది డీజిల్ ట్యాంకు, ఓకే, డీజిల్ ట్యాంకు.
గీదా?
ఈ పైపు ఉంది చూసినావా, ఈ పైపు ఏమో మన డబ్బా మీదికి లేస్తుంది, లేక ఆయిల్ వస్తుంది, ఆయిల్ పోయి డబ్బా మీదికి లేస్తుంది. మళ్ళీ ఈ డబ్బా మనము తీసుకోవాలంటే ఈ స్టాండ్ తీసి మనం లాక్ పెట్టుకుంటే డబ్బా ఇక్కడ ఆగుతుంది, ఎటు అది ఇక. అల్లుడు ఇగో ఇంకోటి ఉంది, దీన్ని హైడ్రోలిక్ పట్టు అంటారు. దీంతో నాగళ్ళు, రూటరు అన్నీ కొట్టచ్చు దీంతో.
అవునా మామ, సరే కానీ ఇంకేమున్నాయి
ఇంకేం లేదు అల్లుడు, ఫైనాన్స్ ఉంది కదా, కడతావా మరి?
మామ? నీకనే ఇక్కడ కట్ట.
అల్లుడు ఇగో ఇంకా ఇది టూల్ బాక్స్ అంటారు దీన్ని. ఇలా మనం ట్రాక్టర్కి సంబంధించిన పానాలు ఇలా పెట్టుకోవచ్చు. ఇప్పుడు ఇంతకుముందు పైపు గురించి చెప్పలేనా? ఇగో పైపు, ఇగో ఈ బుడ్డిది, ఇగో ఈ బుడ్డితోటే మనకు జాకిలు ఎత్తది. అంటే మట్టి కూలిపాలన్నా ఉసుక కూలిపాలన్నా ఈ బుడ్డితోటే. అల్లుడు ఈ టైర్లు ఓన్లీ మనం డబ్బా పనికే వాడతాం. ఈ పొలం మళ్ళీ అయితే మన కేజీ బిల్స్ ఉంటాయి, ఇవి తీసేసి కేజీ బిల్స్ చేసుకొని పొలం మళ్ళీ దున్నుకుంటాం. అల్లుడు ఇగో ఈ లాకులు చూసినా, ఈ లాకులు చుట్టూ ఉంటాయి. ఇవి తీస్తే మనం మొత్తం ఓపెన్ చేసుకోవచ్చు, డబ్బా డోర్లన్నీ ఓపెన్ చేసుకోవచ్చు.
ఓ అవునా?
అల్లుడు ఇగో ఇవే నాగళ్ళు. వీటికి ముంగట 4 దుంపలు ఉంటాయి, వెనక 5 దుంపలు ఉంటాయి.
దుంపలు గివాయ్
ఇవే దుంపలు అంటే ఇవి.
మామ, ఈ డీజే బాక్స్ దీనికే వస్తాయి.
ఏ వాళ్ళు ఇయ్యరు అల్లుడు, మనం ఎక్స్ట్రా బిడ్డింగ్ పెట్టుకోవాలి దీనికి.
ఓ
సరే కానీ అల్లుడు ఒకసారి ట్రాక్టర్ నడుపుతావా మరి?
జోక్ ఎత్తున్నావా మామ, నాకు నడపతుందా?
అల్లుడు నువ్వు అనుకుంటే అవుతుంది, నడుపు ఒకసారి, ఏం కాదు.
సరే మామ. మంచి నడిపినా మామ.
అబ్బా అల్లుడు అట్లా కాదు, ఇప్పుడు నువ్వు నడుపుతావు చూడు.
అబ్బా మామ, అటు ఇటు నన్ను రప్పించినావు. అవునే, ఇంతకీ గివేంటి?
అల్లుడు కదా ఇంతకుముందు హైడ్రాలిక్ పట్టని చెప్పలేనా, అవి మీదికి లేస్తాందుకు కిందికి వస్తాందుకు అవి యూజ్ చేస్తారు అవి.
అవునా మామ, ఒకసారి చాలు చేసి చూపియే.
స్టార్ట్ చేయి ఒకసారి నువ్వు.
అబ్బా మామ, నాకు ఒకటి అర్థమైంది, నీకు ట్రాక్టర్ గురించి అంతా తెలుసే.
Thank you Kannayya, నువ్వన్నా నన్ను అర్థం చేసుకున్నావు. అల్లుడు మరి నువ్వు ఎన్నో తరగతి చదువుతున్నావు?
ఆ మామ, 6వ తరగతి చదువుతున్నానే.
అల్లుడు మంచిగా చదువుకో, లేకపోతే నా లెక్క ట్రాక్టర్ నడుపుతావు. మంచిగా చదువుకుంటే మాత్రం మొదటి ట్రాక్టర్ ఓనర్లు అవుతారు.
ఓకే మామ, మంచిగా చదువుకుంటా.
ఏమైనా Kannayya, అప్పటి నుండి రాస్తున్నావు, ఇంకా పడుతలేదారా?
ఒక్క పేజీ చెప్పమంటే 5 పేజీలు చెప్పిండే, కానీ ట్రాక్టర్ గురించి మాత్రం మొత్తం నేర్చుకున్నానే.
మరి ప్రాజెక్ట్ వర్క్ ఎందుకు ఇస్తారనుకున్నావురా సారు? తెలియని విషయాలు తెలుసుకోవడానికే, మొత్తం నేర్చుకోవడానికే.
అవునమ్మా, రేపు నాకు గుడ్డు పడుతుంది, ఫస్ట్ టైం వస్తుంది.